నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మొన్నటిదాకా కారు పాలన చూసినాం, 10 ఏళ్ళు చూసినాం. పద్మకి ఏమి ఇచ్చింది, ఏం తెచ్చింది, బస్ స్టాండ్ ఏం మారింది, రోడ్లు ఎట్లున్నాయి, మోరీలు ఎట్లున్నాయి చూసినాం. కారు మీద ముఖం మొత్తింది. డబుల్ బెడ్రూమ్లు రాకపోయా, పింఛన్లు గట్లే వాయ్, ఏడిపించి ఏడిపించి గోస పెడితే కారును పంపించి మొండి షెయ్యిని తెచ్చుకున్నాం. షెయ్యోళ్ళు ఏం చెప్పారు మనకి? మాకు ఇట్లా ఓట్లు వేయరి, అట్లా మీ 2000 పింఛన్ ఆడపిల్లలకి అందరికీ 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు. అక్క, వస్తున్నాయా 2500? ఎవరికన్నా 2500 వచ్చినాయా? డిసెంబర్ నుంచి ఇస్తా అన్నాడు. డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్కి వచ్చింది. దగ్గర దగ్గర 4 నెలలు అయిపోయింది. 4 నెలల నుంచి మీకు ఇస్తామని చెప్పినటువంటి 4000 రూపాయలు వచ్చినాయా? వచ్చినాయా? మా రైతన్నలకు చెప్పారు, నవంబర్లో కడితే 1,00,000 రూపాయలు లోన్ మాఫీ అవుతుంది, డిసెంబర్ దాకా ఆగుండ్రి. డిసెంబర్ దాకా ఆగితే మీకు ఆ డిసెంబర్ లోపల లక్ష కాదు, 2 లక్షల రూపాయలు లోన్ మాఫీ చేస్తా అన్నాడు. అయిందా ఎవరికన్నా 2 లక్షలు మాఫీ అయిందా? ముఖ్యమంత్రి ఇప్పుడు ఏమంటున్నాడు? నేను ఈడ లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా, లంకె బిందెలు లేవు, ఆడ ఖాళీ బిందెలే ఉన్నాయి, పైసలు లేవు, అందుకని మీకు ఏమి ఇస్తలేను అన్నాడు. మరి మా అక్క చెల్లెళ్ళు ఊర్లలో పోతే కొడతారన్న బాధకి ఒక్కటి మాత్రం ఇచ్చిండు. ఏందది? బస్సు పోతాను ఫ్రీగా పోన్రి అని చెప్పిండు. అంతేనా? అంతకు మించి ఏం ఇస్తలేడు. ఎందుకంటే బస్సుల కిరాయి ఆయన కట్టలేడు, మనం కడతలేం తప్ప ఇంకోటి లేదు. బస్సు ఫ్రీగా వస్తే మనకేమన్నా వస్తుందా? 2500 వస్తే మా అక్క చెల్లెళ్ళ బతుకులు మారుతాయి. పింఛన్ 4000 అయితే మొన్నటి దాకా పెద్ద కొడుకు 2000 ఇస్తే చిన్న కొడుకు 4000 ఇస్తాడు అనుకున్నా.